ആട്ടോർക്ക് ആടോർക്ക്

श లేరు అండి నడుచుకుంటే వచ్చాను మీరు నిలబడతా నిలబడకుండా వచ్చాను చాలా ఫుటేజ్ వచ్చింది ఫోన్లు పెట్టారా పెట్టేసారా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రంగంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషయస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ నూతన శుభాకాంక్ష శుభాకాంక్షలు అండి నూతన సంవత్సరం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటి నుంచి అప్లై ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇక్కడే ఉంటాం ఈసారి కూడా వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తాను నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ అది మ్యాట్ టూ వాళ్ళ సినిమా రిలీజ్ అవుతుంది పొలమేర తీసి స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్స్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే ആ ഡോർക്ക്

వచ్చారు నేరు నేరుగా నడుచుకుంటే వచ్చాను నిలబడదండి నిలబడకుండా వచ్చాను చాలా ఫుటేజ్ వచ్చింది రెడీయా అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ నూతన శుభాకాంక్షలు అండి నూతన సంవత్సరాలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటించో అప్పుడు ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూకి ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికి రావాల్సి వచ్చాం థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తారు నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ మ్యాట్ టూ సినిమా రిలీజ్ అవుతుంది పొలమేర తీసి స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సిమాల్ ప్రాజెక్ట్స్ కథలు వే అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు స్టార్ట్ ఆడతాయి అంతే আচ্ছা এই থ্যাঙ্ক ইউ সো মাচ আ আট ওর গড়া আ ডোর গড়া আট ওর গড়া আট ওর গড়া গোবিন্দ গোবিন্দ থ্যাঙ্ক ইউ সরন अरे नहीं मुगरा फोटो आके हाँ आ हाँ है ठीक हो ठीक है मैं वीडियो स्टार्ट कर पांच मिनट ये की एक मिनट अच्छा हां रे अर्जुन और ये बोले आपस में बैठे शिव हैप्पी न्यू ईयर हैप्पी

చాలా ఫుటేజ్ వచ్చింది రెడీయా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రంగంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషయస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన శుభాకాంక్షలు అందరికీ నూతన శుభాకాంక్షలు అండి నూతన సంవత్సరాలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటించో అప్పుడు ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూకి ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికి రావాల్సి వచ్చాము థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తారంటే నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ అలాగే మ్యాట్ టూ సినిమా రిలీజ్ అవుతుంది పొలమెర తీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు స్మార్ల్ ప్రాజెక్ట్స్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు స్టార్ట్ అవుతాయి అంతే